శనార్థుల్లో అందరూ బాగున్నారా?
ఆగో ఆర్తట్టుకొచ్చినావా అని చూస్తున్నారు కదా, అట్టుకొచ్చిన మీకోసమే ఆర్తలు. రండి చూద్దాం.
దేశంలో ఉన్న ముచ్చట్లు చూద్దాం రండి.
ఆగో ఏంది ఇది, అవ్వ బస్సు నడుపుతాంది చూడుండుల్లో, అవ్వ బస్సు ఎట్ట నడుపుతాందో. ఆగో భలే నడుపుతాందిగా బస్సు. అయ్ అగ చూడండి గేర్లు ఎట్లా మారుతాందో. అవునుల్లా, ఆడోళ్ళు వెనకబడ్డరు వెనకబడ్డరు అని అంటారు. చూడుండుల్లా ఎక్కడ పడిందుల్లా, ఆడోళ్ళు ఎవరు వెనకబడ్డారన్నారుల్లా. చూడండి అవ్వ బస్సు ఎట్ట నడుపుతాందో. ఈ కాలంలో ఆడోళ్ళు ఇంటి పనులతో పాటు ఆఫీస్ పనులు, స్కూటీలు, బండ్లు కూడా నడుపుతున్నారుల్లా. మనం ఇసొంటి ఆడతలు ఎన్ని చూసాము. వయసు మీద పడ్డా సరే చూడండి ఎట్ట నడుపుతాందో బస్సు. మొగోన్ తీరు అన్నీ చేస్తున్నారుల్లా ఈ కాలంలో ఆడోళ్ళు. గంతే కదా అనుల్లా. చూడండి బస్సు ఎట్ట నడుపుతాందో. అవ్వ కుర్ర పిల్లల కన్నా నేనే మేలు అన్నట్టు నడుపుతుంది కదానుల్లా. మళ్ళీ ఇటువంటి ఆడతలు మీకోసం చాలా పట్టుకొస్తా, చూస్తానే ఉండండి శనార్థులు.